నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని వివిధ అభివృద్ధి పనులపై సమీక్ష చేశారు. ఇందులో భాగంగా వెంకటగిరి పట్టణంలో ఉన్న గుంటకట్ట వాకింగ్ ట్రాక్ ను అభివృద్ధి చేస్తానని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభించి మధ్యలోనే పూర్తి బిల్లులు తీసుకొని అసంపూర్తిగా వదిలేశారన్నారు. దీనిపై సమగ్ర నివేదిక తనకు ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. అలాగే గుంటకట్టలో ట్రాక్ వాకింగ్ చేసే విధంగా తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
చేస్తే చెట్టు పడిపోతుంది, మళ్ళా బాగా.
ఎక్సైజ్ ఎక్విప్మెంట్ కూడా మన ఆఫీస్లో ఉన్నాయి సార్. ఒక మూల పారేస్తారు. అవన్నీ కూడా పెట్టించాము. యువతకి మంచిది. ఈ ఏరియాలో గంజాయి గింజాయి అన్నీ పెడతారు.
దీనికి ఇప్పుడు శానిటరీ చేయాలన్నా
ఇదే
అమ్మా టైల్సేనా
మనం అందాక వేసాం కదా సార్, అర్ధాక వేసాం.
వేసునా?
కొంచెం దూరం వేసాం.
టైల్స్ వేయలేదు కదా.
గోడ కట్టి లోపల
అవకతవకలు, ట్రాకింగ్ కట్ట మీద వాకింగ్ ట్రాక్ వేసేదానికి కూడా దీనిలో కూడా కొంతమంది నాయకులు చేరి వాళ్ళ కనుసందలోనే జరగాలని చెప్పని వాళ్ళే దీనంతా కూడా చేయించి ఇండైరెక్ట్గా ఉండి బిఫోర్ ఎలక్షన్ బిల్లు కూడా చేసుకున్నారు. అయితే ఇక్కడ పూర్తీలు అసలు పూర్తిగా చేసి ఉంటే తిన్నా కానీ పర్లేదు అనుకోవచ్చు. ఇది మధ్యలో ఆపేసి వెళ్ళిపోవడం అనేది చాలా దారుణం. దీన్ని అసలు దీని హిస్టరీ ఏందో, అసలు మొత్తం ఎంత టెండర్ పిలిచారు, ఎంత పని చేశారు, రిమైనింగ్ ఏముంది, ఆ డీటెయిల్స్ అంతా కూడా కమిషనర్ గారు తీసుకొని మళ్ళా ఇస్తారు. మళ్ళా మీకు కూడా మేము తెలియజేస్తాం. తొందరలోని ట్రాక్ని పూర్తి చేసి అందరూ కూడా ఎవరైతే వాకింగ్ చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడే చేసే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేస్తాం. రిమైనింగ్ ఏంటి తీసుకోండి, తెలియకుండా ఒకరు రెండు అన్నారు, ఒకటి ఒకటి అన్నారు. అదే.